Hello friends, a warm welcome. So ఈరోజు ఒక కామెంట్ సెషన్లో ఒక క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పబోతున్నాను. ప్రశ్న ఏమిటంటే, ప్రయత్నానికి సాధనకి డిఫరెన్స్ ఏంటి, తేడా ఏమిటి? ప్రయత్నమే సాధన, సాధనే ప్రయత్నం కదా అని అడిగారు. వెల్ ఫ్రెండ్స్, మంచి క్వశ్చనే. చాలామంది ప్రయత్నము సాధన అంటే ఒకటే అని అనుకుంటాము. బట్ నాకంటూ ఒక దృక్పథం ఉంది. ఆ దృక్పథాన్ని మాత్రమే షేర్ చేస్తాను. ఇది మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, జస్ట్ లిజన్, రైట్? సో ప్రయత్నము వేరు, సాధన వేరు. బుద్ధితో చేసేది ప్రయత్నము, ఆత్మతో చేసేది సాధన. ఎప్పుడైతే నేను ఇలా చేస్తే అలా వస్తుంది, ఇలా చేస్తే అది జరుగుతుంది అని లాజికల్గా ఆలోచన చేసి ఒక క్లారిటీకి వచ్చి మనం ప్రయత్నిస్తే, ఏదైనా ఒక కార్యం చేస్తే అది ప్రయత్నం అవుతుంది. ఎటువంటి విశ్లేషణ లేకుండా ఇది చేస్తే ఓకే చెయ్యాలి అని అనిపించగానే, మనసుకి అనిపించగానే వెనువెంటనే చేసేది సాధన. సాధనకి ప్రయత్నానికి ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే, సాధనని మనము అది ఆత్మతో చేసే సాధన అయితే మనం దాన్ని పోస్ట్ పోన్ చేయము, అంటే మళ్ళీ చేద్దాంలే మళ్ళీ చేద్దాంలే అని అనుకోము. అదే బుద్ధితో చేసేదైతే పోస్ట్ పోన్ చేస్తాము, తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అని ఇలా పోస్ట్ పోన్ చేస్తాము. So that is the difference between ప్రయత్నం and Sadhana. Thank you for the question. మరో ప్రశ్న, ధ్యానం చేస్తున్నప్పుడు తల బరువుగా ఉంటుంది, శరీరం ఒక రకమైనటువంటి పులకరింత వచ్చినట్లుగా ఉంటుంది, ఎందువలన అని. వెరీ గుడ్ క్వశ్చన్ అండి. సో ధ్యానం చేస్తున్నప్పుడు మన శరీరంలోకి సహస్రారం ద్వారా ప్రాణశక్తి ప్రవహించడం జరుగుతుంది. ప్రవహించినటువంటి ప్రాణశక్తి శరీరం మొత్తం నిండిపోతుంది. ఒక చిన్న కంపారిజన్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక చిన్న గ్లాస్లో వాటర్ వేసారు అనుకుందాం. ఆ గ్లాస్లో ఉన్న నీటిని మీరు బరువు చూస్తే ఆ తక్కువ బరువు ఉంటుంది కదండి. అదే గ్లాస్ ఆఫ్ వాటర్ని మీరు ఒక పెద్ద టబ్లో వేశారనుకోండి, ఇప్పుడు మళ్ళీ ఆ వాటర్, ఆ నీటి బరువు చూస్తే ఆ టబ్బు ఎంత సైజు ఉంటే అంత బరువు చూపిస్తుంది కదండి. అంటే నీరు అదే, కానీ మనం దాన్ని దేనిలో అయితే హోల్డ్ చేసామో, దేనిలో అయితే పట్టుకొని ఉంచామో దానిని బట్టి దానికి ఒక బరువు అనేది వస్తుంది కదండి. అదేవిధంగా మనము ధ్యానం చేయనప్పుడు మన శరీరానికంటూ ఒక రకమైన బరువు ఉంటుంది. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ ప్రాణశక్తి మన శరీరంలోకి వెళ్ళినప్పుడు రెండు సమానమవుతాయన్నమాట.
అర్థమైందనుకుంటాను. సో ఏ బరువు లేని నేను ధ్యానం చేస్తున్నప్పుడు అనంతమైనటువంటి ప్రాణశక్తిలో నేను మునుగుతాను కనుక నా శరీరం బరువెక్కడము, ముఖ్యంగా మొదలైనప్పుడు తల భాగం బరువెక్కడము జరుగుతుంది. Yes friends, thank you for the question. మరొక ప్రశ్న, నేను కూర్చుని ధ్యానం చేయలేను, మంచం మీద పడుకుని ధ్యానం చేయవచ్చునా అని. వీలైనంత వరకు కూర్చుని ధ్యానం చేయడమే సరైన విధానం అండి. ఇకపోతే మీరు కూర్చోలేని పరిస్థితి అయితే కనుక మీరు మంచం మీదనే ధ్యానం చేయొచ్చు, కానీ ఎరుకతో ఉంటూ ధ్యానం చేయడానికి ప్రయత్నం చేయండి, అటువంటి సాధనను చేయండి. ఎందుకంటే ఎప్పుడైతే శరీరము పూర్తిగా ఈ పడుకునే స్టేట్లో ఉంటుందో నిద్ర అనేటువంటి దానికి వెళ్ళటం ఛాన్సెస్ ఉంటాయి. కనుక మీరు పడుకుని చేసిన ఎరుక అనేదాన్ని మెయింటైన్ చేసుకుంటూ సాధన చేస్తే బాగుంటుంది. Thank you for the question.